లక్ష్మీనరసింహస్వామి వారి సన్నిధానంలో ప్రతి ఏకాదశి లక్ష పుష్పార్చన పూజా కార్యక్రమం జరుగుతుంది. ఇది పూర్తిగా భక్తుల యొక్క తరింపు కోసమై ఆస్థానం వారు ఆర్జిత సేవగా ప్రవేశపెట్టినారు. కాబట్టి భక్తులందరూ కూడా ఈ పుష్పార్చన కార్యక్రమంలో పాల్గొని తరించాల్సిందిగా తెలియజేస్తున్నాం. ఎన్ని పుష్పాలు సోమవారం పైన వేస్తామో అంత అక్షయమైన పుణ్యఫలం ఈ లక్ష పుష్పార్చన వల్ల భక్తులకు కలుగుతుంది. కోరిన కోరికలన్నీ కూడా తప్పకుండా నిస్సందేహంగా తీరుతాయి అనే విశ్వాసం ప్రజల్లో బాహు విస్తృతంగా ఉంది. కాబట్టి రాష్ట్రాల నుండి, రాష్ట్రేతరాల నుండి కూడా ఈ సేవా కైంకర్యాల కోసమై వస్తూ ఉంటారు. సేవించండి, తరించండి. స్వస్తి.
సర్వైశ్చ పూర్వైరాచార్యై సద్బుధాయాస్తు మంగళం.
ఈ గీలో ఆ గీలో రండి, ఆ గీలో అయితే దేవుడి కాడికి పోతారు.
లక్ష్మీ నరసింహాయ నమః. లక్ష్మీ నరసింహాయ నమః. లక్ష్మీ నరసింహాయ నమః. లక్ష్మీ నరసింహాయ నమః.